Hey everyone, first of all, wish you a very, very happy and special new year. Welcome to the first video of the year on my Anga YouTube channel. I am so excited to kick off this new journey with you all, where you are here to improve your conversation skills, boost your vocabulary, or simply gain more confidence in speaking English. Welcome to the right place. In Anga Samhita, we have got an incredible lineup of content waiting for you. So, if you love what you see and want to support the channel, don't forget to hit that like button, subscribe our channel, and share the content to other friends. Your so engagement helps us reach more people and build this fantastic community together. And, friends, please do remember we have got over a thousand videos in the YouTube channel on different topics. You can surf through all these content and you can learn English. I wish you good luck. Now, let's dive right in to the first sentence of today's video. ఇది ఒక పెన్న లేక ఇంకేదైనా ఇట్ అ పెన్ అ వాట్ ఇజ్ అ పెన్ వాట్ జరిగేదేదో జరగని అయ్యేదేదో అవ్వని లెట్ హ్యాపెన్ వాట్ ఎవర్ ఇస్ గోయింగ్ ఆన్ లెట్ హ్యాపెన్ వాట్ ఎవర్ ఇస్ గోయింగ్ ఆన్ లెట్ నేచర్ టేక్ ఇట్స్ కోర్స్ జ్ఞాపకాలు ఇంకా చెరిగిపోలేదు మెమరీస్ ఆర్ నాట్ ఎట్ వ్యానిషి మెమరీస్ ఆర్ నాట్ ఎట్ వ్యానిషిడ్ నేను చాలా ప్రయత్నించాను కానీ ఫలితం లేదు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి నేను చాలా ప్రయత్నించాను కానీ ఫలితం లేదు ఐ ట్రైడ్ లాట్ బట్ ఆల్ ఇన్ వైన్ ఐ ట్రైడ్ లాట్ బట్ ఆల్ ఇన్ వైన్ నేను చాలా చదివాను కానీ ఫలితం లేదు ఏ ఉద్యోగం రాలేదు ఐ స్టడీడ్ లాట్ బట్ ఆల్ ఇన్ వైన్ ఐ స్టడీడ్ లాట్ బట్ ఆల్ ఇన్ వెయిన్ నా కోసం ఎవరో వెదికినట్లు నాకు అనిపించడం లేదు ఐ డోంట్ థింక్ ఇఫ్ సమ్ వన్ ట్రై టు లుక్ ఫర్ మీ అతను నన్ను ఎప్పటికైనా కలుస్తాడని నేను అనుకోవటం లేదు ఐ డోంట్ థింక్ ఇఫ్ యూ కుడ్ ఎవర్ మీట్ మీ ఐ డోంట్ థింక్ హిఫ్ కుడ్ ఎవర్ మీట్ మీ నేను ఇంటికి వెళ్ళగలనని ఆశిస్తున్నాను ఐ విష్ ఐ కుడ్ గో హోమ్ ఐ విష్ ఐ కుడ్ గో హోమ్ నేను మిమ్మల్ని కలవగలను ఆశిస్తున్నాను ఐ విష్ ఐ కుడ్ మీట్ ఐ విష్ ఐ కుడ్ మీట్ యూ నేను ఇది మనస్ఫూర్తిగా చేయాలనుకుంటున్నాను ఐ వాంట్ టు డూ ఇట్ హోల్ హార్టెడ్లీ ఐ వాంట్ టు డూ ఇట్ హోల్ హార్టెడ్లీ నేను మీకు హృదయపూర్వకంగా బోధించాలనుకుంటున్నాను నేను మీకు మనస్ఫూర్తిగా బోధించాలనుకుంటున్నాను ఐ వాంట్ టు టీచ్ యూ హోల్ హార్టెడ్లీ ఐ వాంట్ టు టీచ్ యూ హోల్ హార్టెడ్లీ ఈరోజు ఏదో ఒక విధంగా తప్పించుకున్నా ఐ సమ్హౌ టుడే ఐ సమ్హౌ ఎస్కేప్డే మన మధ్య ఏమీ లేదు మన మధ్య ఏమీ లేదు దెర్ ఇస్ నథింగ్ బెట్వినర్స్ దెట్విన నేను మీకేం తక్కువ చేశాను వాట్ రాంగ్ హ్యావ్ ఐ డన్ యూ వాట్ రాంగ్ హ్యావ్ ఐ డన్ యూ అతను మీకేం తక్కువ చేశాడు వాట్ రాంగ్ హ్యాజ్ హీ డన్ యూ వాట్ రాంగ్ హ్యాజ్ హీ డన్ యూ తక్కువ చేశారు ఎవరైనా మీకు ఏం తక్కువ చేశారు వాట్ రాంగ్ హ్యాజ్ ఎనీ వన్ డంటు యూ అది మీకేం హాని చేస్తుంది దానివల్ల మీకు ఇబ్బంది ఏంటి వాట్ రాంగ్ కెన్ ఇట్ కాస్ట్ యూ వాట్ రాంగ్ కెన్ ఇట్ కాస్ టు యూ అతను తప్పకుండా మీకు మద్దతు ఇస్తాడు ఈ విల్ ఆబ్వియస్లీ సపోర్ట్ విల్ ఆబ్వియస్లీ సపోర్ట్ యు అతను తప్పకుండా మీకు సహాయం చేస్తాడు ఈ విల్ ఆబ్వియస్లీ హెల్ప్ యూ అతను అతను తప్పకుండా అక్కడికి వెళ్తాడు ఈ విల్ ఆబ్వియస్లీ గో దా అతను జారిపోయి పడిపోయాడు హీ స్లిప్డ్ అండ్ ఫెల్ డౌన్ అతను బావిలో జారిపోయి పడిపోయాడు అండ్ నోరు జారింది పొరపాటు అయిపోయిందండి నోరు జారిపోయింది ఇట్ వాజ్ ఆఫ్ టంగ్ నిలబడలేరు యు కాంట్ స్టాండ్ మీ మీకు అంత ధైర్యం లేదు మీరు నా ఎదుట నిలబడలేరు మీరు నన్ను ఎదుర్కోలేరు బాలకృష్ణ డైలాగ్స్ లో ఉన్నాయి ఇవన్నీ స్టాండ్ ఎగెనెస్ట్ మీ ఈ చెప్పులు ఎక్కువ రోజులు మన్నవు ది స్లిప్పర్స్ నాట్ గోయింగ్ టువ్ ది స్లిప్పర్స్ ఆర్ నాట్ గోయింగ్ స్టే లవ్ అతను చోరీ చేసినట్లు ఆరోపణ ఉంది హీస్ అక్యూజ్డ్ ఆఫ్ థెఫ్ట్ అతను డబ్బు దొంగిలించినట్లు ఆరోపణ ఉంది హీస్ అక్యూజ్డ్ ఆఫ్ స్టీలింగ్ మనీ హీస్ అక్యూజ్డ్ ఆఫ్ స్టీలింగ్ మనీ మీరు చాలా ఉదారంగా ఉన్నారు మీరు చాలా దయతో ఉన్నారు ఇట్స్ వెరీ కైండ్ ఆఫ్ As we wrap up this video, I just want to take a moment to thank each and every one of you for being a part of our community. Your dedication to learning and improving your spoken English truly inspires me every day to bring out new videos. As we step into 2025, I wish you all the best on your English learning journey. Remember, friends, every word you practice and every conversation you engage in brings you one step closer to your goals. Keep pushing those boundaries, stay curious, and most importantly, enjoy the process of learning spoken English. Whether you are trying out new phrases, practicing with friends, or taking the time to watch our videos, know that every effort counts. I believe in you and can't wait to see the progress you will make this year. Good luck, everyone. Keep shining, and I will see you in the next video. Happy learning.